హాయ్ అండి, ప్రేమతో 49వ భాగం వినండి. తనని గట్టిగా పట్టుకుని ఒక చేత్తో నోరు మూయడంతో కాలుతో అతని కాలు మీద బలంగా తన్నింది లత. వెంటనే చేయి వదిలేశాడు. బయటికి వెళ్తుంటే అక్కడే ఉన్న చెప్పు తీసి కొడుతూ ఉంది. చేతులు అడ్డుపెట్టుకుంటున్నాడు. ఆమెకి కోపం తగ్గట్లేదు, కొడుతూనే ఉంది. తప్పించుకుని పారిపోయాడు. ఆమె లొంగక చెప్పు తీసి కొట్టడంతో అతని మనసులో పగ మొదలైంది. ఉదయం ఎప్పట్లాగే వచ్చి నిలబడ్డాడు. మనసులో చిన్న భయం ఉంది, చెప్పిందా అని. కౌశల్ని చూస్తే చెప్పినట్టు అనిపించలేదు. ధీమాగా టేబుల్ దగ్గర కూర్చుని, మేడం ఏంటి మేడం ఈరోజు టిఫిను మంచి సువాసన వస్తుంది, మీ చేత్తో ఏం చేసినా సూపర్ టేస్ట్ వచ్చేస్తుంది మేడం అన్నాడు. టేబుల్ పైన ఉన్న టిఫిన్ని ప్లేట్లో పెడుతూ, సిగ్గులేదా నీకు అంది అతనికే వినిపించేలా. నాకు సిగ్గులేదు మేడం, సిగ్గు లేకుండా రోజు వచ్చి మీ ఇంట్లో టిఫిన్ తినేస్తున్నాను. సిగ్గుపడుతూ కూర్చుంటే ఇంత మంచి టేస్ట్ ఫుడ్ని తినగలనా అన్నాడు. ఎందుకా మాటలు వినయ్, టిఫిన్ తినటానికి సిగ్గు ఎగ్గు అంటూ? ఎలాగో ఆఫీస్కి ఇద్దరూ కలిసి వెళ్తున్నాం, అలాగే ఇక్కడికి వచ్చి టిఫిన్ చేస్తున్నావు. మీ రూమ్లో కూడా మీ మదర్ ఎవరో ఉండుంటే మేము పెట్టేవాళ్ళం కాదు అన్నాడు కౌశల్. మీ ఇంటికొచ్చి రోజు ఇలా తినటానికి సిగ్గుపడుతున్నాను సార్, కానీ మేడం చేతి వంట రుచికి ఆవిడ నన్ను ఇంట్లో మనిషిలా చూస్తూ పెడుతుంటే ఇంకా నాకు సిగ్గు అనిపించట్లేదు సార్, అందుకే చెప్తున్నాను సిగ్గు లేకుండా తినేస్తున్నాను అని అన్నాడు. సరేలే, ఇప్పుడు వెళ్ళిన వెంటనే చూడాల్సిన ఫైల్స్ని తీసుకొస్తున్నావు కదా అన్నాడు కౌశల్. సార్ కారులో పెట్టేశాను ఆల్రెడీ. రోజూ మీ ఉప్పు తింటున్నాను, మీకు అన్యాయం చేస్తానా? మీ అందరికీ ఉపయోగపడతాను, మీరు ఉపయోగించుకోవట్లేదు అంతే నన్ను. నేను సిగ్గు లేకుండా మీ ఇంటికి వచ్చి తినేస్తున్నాను కదా మేడం, మీరు కూడా ఏ పనున్నా నాకు చెప్పండి, నేను చేసి పెడతాను అన్నాడు లతాను చూస్తూ. సిగ్గులేని వెధవా, రాత్రి చెప్పు దెబ్బలు తిన్నా కూడా ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నాడో అనుకుంది. ఇద్దరూ టిఫిన్ చేసి వెళ్ళిపోయారు. వినయ్కి అర్థమైంది భర్తకి ఇలాంటి విషయాలు చెప్పలేరు భార్యలు అని. ఇంకక్కడి నుండి కౌశల్ అక్కడ లేకపోతే డబుల్ మీనింగ్లో మాట్లాడడం మొదలుపెట్టాడు. కౌశల్ని నైట్ తీసుకొచ్చినప్పుడు డైరెక్ట్గానే మాట్లాడడం మొదలుపెట్టాడు. ఇక భరించలేక లత వాళ్ళ తండ్రికి ఫోన్ చేసింది. ఆయన పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నారు. నేను నీతో మాట్లాడాలి నాన్న అంది. ఒక్క అరగంటలో ఇంటికి వస్తాను తల్లి అన్నాడు. అప్పటి వరకు అణిచిపెట్టుకున్న బాధ తండ్రి వచ్చిన వెంటనే ఏడుపు వచ్చేసింది. ఏడుస్తూ విషయం అంతా చెప్పింది. రోజూ నైట్ వస్తున్నాడా అన్నాడు అతను. అంటే నాన్న రోజూ కాదు, అతను పార్టీలో ఎప్పుడైనా తాగేసినప్పుడు అంది. ఈరోజు రాత్రి నేను ఇక్కడే ఉంటాను, చూద్దాం వాడి సంగతి అన్నాడు. ఎప్పట్లాగే ఆ రోజు కౌశల్ని తీసుకుని వచ్చి బెడ్రూమ్లో పడుకోబెట్టి వెళ్తూ, ఏంటి మేడం రోజు ఇలా తాగి వచ్చే భర్తతో ఏం సుఖపడతారు? చెప్తే మీరు నా మాట వినరు అన్నాడు. ఆ మాట విన్న వెంటనే పిల్లల రూమ్లో నుండి లతా తండ్రి బయటకు వచ్చి వినయ్ని పట్టుకుని ఫోన్ చేశాడు పోలీస్ స్టేషన్కి. జీప్ వచ్చింది. ఇంటి ముందుకు తీసుకువెళ్ళి జీప్ ఎక్కించుకుని తీసుకువెళ్ళిపోయాడు. స్టేషన్లో పెట్టి ఆ రాత్రంతా కుమ్మేశారు అందరూ. స్టేషన్ నుండి ఉదయం కౌశల్కి ఫోన్ చేసి, సార్ అర్జెంటుగా ఒక పని ఉంది, బయటికి వెళ్ళాను, ఈరోజు రాలేను, రేపు వచ్చేస్తాను సార్ అని చెప్పించారు. ఆ రోజంతా నరకం చూపించారు వినయ్కి. అలా చేయడం వల్ల అతను భయపడతాడు, అమ్మాయి జోలికి ఇక వెళ్ళడు అని వాళ్ళు అనుకున్నారు. అలానే వార్నింగ్ ఇచ్చి వదిలేశారు. అప్పటి వరకు లతా తండ్రి పోలీస్ అని ఇతనికి తెలియదు. ఇక వినయ్కి లతా మీద పగ మొదలైంది. నాకు దక్కకపోయినా పర్లేదు, తనని హింసించాలి. శారీరకంగా అయితే ఇప్పట్లాగే ఉంటుంది ట్రీట్మెంట్, మానసికంగా హింసించాలి. అది నేను కాదు, తన భర్తే హింసించాలి అనుకున్నాడు. ఇంటికి వెళ్ళి 2 రోజులు సెలవు పెట్టి ఇంట్లోనే పడుకున్నాడు. 2 రోజులు పగతో రగిలిపోయాడు. లత ఏమో తండ్రి వార్నింగ్ ఇచ్చాడు కనుక తన జోలికి రాలేక, తనకు ముఖం చూపించలేక రాలేదు అనుకుంది. తర్వాత రోజు ఉదయం కూడా రాలేదు. ఏంటి వినయ్ రాలేదు అని అడిగింది ఏమీ తెలియని దానిలా. ఎక్కడికో వెళ్తున్నానని చెప్పాడు. ఈరోజు వస్తా అన్నాడు. మళ్ళీ మెసేజ్ పెట్టాడు. ఈరోజు కూడా రాడట, రేపు వస్తాడట. ఏదో యాక్సిడెంట్ అయింది, అందుకని ఈరోజు కూడా రాలేను అని చెప్పాడు అన్నాడు కౌశల్. అవునా, మరి మీరు సాయంకాలం ఎలా వస్తారు? ఎందుకండి ఈ అలవాటు? ఇంతకు ముందులా రోజు సాయంకాలం వచ్చి పిల్లలతో టైం స్పెండ్ చేయొచ్చు కదా. వాళ్ళు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఈ చిన్న వయసులోనే వాళ్ళకి మన ప్రేమ కావాలి. ఎదిగారంటే చదువుల కోసం వాళ్ళు ఎక్కడెక్కడో ఉండాల్సి వస్తుంది అంది. వాళ్ళు లేడుగా, తొందరగా వస్తాను. సాధారణంగా రోజు ఏదో పార్టీ ఉంటుంది, వాడుంటే నేను తీసుకెళ్తాను సార్, మీకెందుకు, మీరు తాగండి అంటాడు. వాడున్నాడు కదా ఇంటికి తీసుకువెళ్తాడులే అని తాగుతాను. ఇప్పుడు వాడు లేడుగా, పార్టీకి అటెండ్ అవ్వనులే, వచ్చేస్తాను అన్నాడు కౌశల్. అప్పుడు అర్థమైంది లతాకి, మందు అలవాటు చేసింది కూడా వీడే అని. సాధ్యమైనంత వరకు ఏదో వంకపెట్టి ఈయన తాక్కడనే ఇంటికి వచ్చేలాగా చేయాలి. ఆ వినయగాడు గుమ్మం తొక్కకూడదు. ఇంత కోటింగ్ ఇచ్చాక ఇంకే వస్తాడులే అనుకుంది. రోజు తాగి వస్తున్నారు అనే విషయం తండ్రికి చెప్పలేదు. చెప్తే మళ్ళీ అల్లుడు తాగేస్తున్నాడు కనుక అల్లుడిని కూడా తిడతాడని. కానీ ఈ విషయం ఆయన గ్రహించాడు. ఎందుకంటే వినయ్ తీసుకువెళ్ళి కౌశల్ని పడుకోబెట్టడం ఆయన దృష్టి దాటిపోలేదు. ఆ రోజు సాయంత్రం ఆఫీస్ దగ్గరే అల్లుడిని కరిశాడు.
ఏంటి కౌశల్ ఇది, మందు అలవాటు చేసుకున్నావు? నేను మొన్న వచ్చాను, నువ్వు స్పృహలో లేవు. నేను వచ్చేసరికి నీ పియ్య తీసుకొచ్చి నిన్ను ఇంట్లో పడుకోబెట్టాడు. ఏంటయ్యా ఇది? పిల్లలిద్దరూ ఎదుగుతున్నారు, వాళ్ళు మనల్ని చూసి నేర్చుకోవాలి, అంతేకాని పాడైపోకూడదు అన్నాడు. తలదించుకుని నిలబడ్డాడు కౌశల్. నువ్వు తలదించుకోవాలని నేను కోరుకోవట్లేదయ్యా. నీ పిల్లల ముందు తలెత్తుకునేలాగా ఉండాలి. నీ అలవాట్లు వాళ్ళని తప్పుదారి పట్టించేలాగా ఉండకూడదు, వాళ్లతో అనిపించుకోకూడదు అన్నాడు. ఈ ప్రమోషన్ వచ్చిన దగ్గర నుండి ఏదో ఒక పార్టీ ఉంటుంది మావయ్య, అది అవాయిడ్ చేయలేకపోతున్నాను అన్నాడు కౌశల్. పార్టీలో తాగుతున్నామంటే ఒక పెగ్గుంటుంది, అంతేగాని ఫుల్గా స్పృహ లేకుండా తాగకూడదుగా. ఒక పని చెయ్యి, అలవాటైంది కదా, ఇంటికి తెచ్చుకో. మందు మాత్రమే, ఫ్రెండ్ని కాదు. ఏదో ఒక పెగ్గేసి పడుకో, నిన్ను నమ్ముకుని భార్యా పిల్లలు ఉన్నారు అన్నాడు. వాళ్ళు నిన్ను నమ్ముకుని బ్రతుకుతున్నారు. మొన్నటి వరకు ఎంతో అన్యోన్యంగా ఉండే జంట మీరు, ఇప్పుడేంటి ఇలా తయారయ్యావు నువ్వు? నువ్వే ప్రవర్తన మార్చుకోవాలయ్యా, లేదంటే కుటుంబం బాగోదు అన్నాడు మళ్ళీ. లేదు మావయ్య, ఈ రోజు నుండి నేను మందు మానేస్తున్నాను, నన్ను నమ్మచ్చు. మీరు కావాలంటే లతాని అడగండి అన్నాడు. అమ్మాయి ఇదంతా తెలిస్తే బాధపడుతుందని నేనే ఇక్కడికి వచ్చాను. అది నువ్వు తాగడం నాకు తెలీదు అనుకుంటోంది. దాని దృష్టిలో అలాగే ఉండని. నేను ఇక్కడికొచ్చి మాట్లాడిందంతా దానికి ఏం చెప్పకు. నువ్వు మంచిగా చూసుకుంటావని ఇచ్చాను నా కూతురు నీకు. నువ్వు దారి తప్పుతున్నావు అనిపిస్తోంది. ఆ మాట చెప్పి వెళ్ళిపోయారాయన. ఆ రోజు మామగారి మీద భయంతో తాగకుండానే ఇంటికి వెళ్ళాడు. వినయ్ లేకపోవడంతో ఇతను తాగలేదు. వినయ్ ఉంటేనే తాగిస్తున్నాడు అని ఫిక్స్ అయిపోయింది లత. లత కూడా చాలా పంతం. ఆ పంతంతో వినయ్ మీద కోపం పీకల దాకా చేరుకుంది. 2 రోజుల తర్వాత వచ్చాడు వినయ్. అప్పుడు కూడా లోపలికి రాలేదు, బయట నుండి బయట నుండే వెళ్ళిపోయాడు. ఆ రోజు సాయంత్రం కూర రెడీ చేసి ఉంచిన అతను, లేదు సార్ నేను పార్సిల్ తెచ్చేసుకున్నాను అని బయటే నిలబడ్డాడు. నవ్వొచ్చింది లతకి, కానీ అది పైకి కనపడనివ్వలేదు. కానీ అది వినయ్ గమనించాడు. లత నవ్వుతుంటే కోపం తారాస్థాయిలోకి వెళ్ళింది. ఏదన్నా సరే భర్త దగ్గరే ఇరికించాలి అనుకున్నాడు. కానీ ఆమె తండ్రిని తలుచుకుంటేనే భయం ఉంది. కానీ తండ్రితో చెప్పి కొట్టించడం, ఇప్పుడు తనను చూసి వెటకారంగా నవ్వడం అయ్యిందా బాగా అన్నట్టు అనిపించింది అతనికి. ఈ గొడవలో విజయం తనది అనుకుంటోంది. లేదు, నాది పై చేయి కావాలి. వాళ్ళ నాన్న పోలీస్ ఆఫీసర్ అయినా సరే ఎలా అయినా తనని ఇరికించాలి. భర్త అసహించుకుని చీ కొడుతుంటే నా కళ్ళతో చూడాలి, నా చెవులతో వినాలి అనుకున్నాడు. ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. నేను బయటికి రాకుండానే ఇరికించాలి ఈవిడని అనుకున్నాడు. దానికి మార్గం కూడా దొరికింది. ఒక విధంగా సంతోషంగా ఉంది అతనికి. ఈ ప్లాన్ కనుక సక్సెస్ అయితే ప్రతిరోజు ఆమె ముఖంలో బాధను చూడొచ్చు. నన్ను కొట్టిస్తావు కదా, చూడు నీ మొగుడితో నిన్ను కొట్టిస్తాను అనుకున్నాడు. తర్వాతి రోజు కౌశల్ ఆఫీస్లో ఉండగా వినయ్ బయట నుండి వస్తూ, మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చారా సార్? అంటే మీ ఇంటి ముందు ఏదో బైక్ ఆగి ఉంది, బైకు భలే ఉంది సార్, స్పోర్ట్స్ బైకు, అందుకే అడిగాను అన్నాడు వినయ్. స్పోర్ట్స్ బైకా? అలాంటి బైక్ ఉన్నవాళ్ళు ఎవరో నాకు తెలియదే, ఎవరైనా వస్తే నాకు చెప్పేదిగా, ఎవరూ రాలేదు, ఎవరిదో మరి అన్నాడు కౌశల్. బైక్ ఆపి ఎవరో లోపలికి వెళ్ళడం చూశాను నేను అన్నాడు వినయ్. ఎవరై ఉంటారు, ఎవరైనా వస్తే నాకు చెప్తుంది కదా అని లతాకు ఫోన్ చేశాడు. ఎవరొచ్చారు మన ఇంటికి అన్నాడు. ఎవరూ రాలేదే, నేను ఒకదాన్నే ఉన్నాను అంది లత. సరేలే అని కాలు కట్ చేసి, ఎవరూ రాలేదంటోంది అన్నాడు. సార్ నా కళ్ళతో నేను చూశాను, మీ ఇల్లు నాకు తెలీదా, రోజు వచ్చే ఇల్లు. సరేలేండి, అతను మీకు తెలియని కూడని వ్యక్తి ఎవరైనానేమో, అందుకే మేడం గారు అలా చెప్పారు అన్నాడు. ఆ మాటకి కౌశల్కి ఒక్కసారిగా కోపంగా చూశాడు. సార్ మీరు అలా చూస్తే నేనేం చెప్పగలను, మీరు రోజూ తాగేసి ఇంటికి వెళ్ళేవారు, పొద్దుపోయి మిమ్మల్ని పడుకోబెట్టి బయటకు వస్తుంటే రోజు నేను బయట ఒక వ్యక్తిని చూసేవాడిని, నిలబడి ఉండేవాడు, ఎవరో నాకు తెలీదు అన్నాడు. ఎలా ఉంటాడు అన్నాడు కౌశల్. అంటే కొంచెం చీకట్లో ఉండేవాడు, అతను కనిపించలేదు. ఈరోజు చూశాను కానీ ఈరోజు తలకి హెల్మెట్ ఉంది సార్, పర్సనాలిటీ తెలిసింది కానీ మనిషి మొహం ఎవరో తెలీదు అన్నాడు వినయ్. ఒక పని చెయ్యి, ఈసారి అతను కనిపించినప్పుడు నీ ఫోన్తో ఒక ఫోటో తీ, ఆ మనిషిని చూస్తే నేను గుర్తుపట్టగలను అన్నాడు. అంటే సార్ మీకు తెలుసా మేడంకి ఎవరితోటైనా ఫ్రెండ్షిప్ ఉందని అన్నాడు వినయ్. ఏ చిచి, అలా అని కాదు, ఎవరైనా తెలిసిన వాళ్ళైతే చెప్పగలను అని. నేను చనువిస్తున్నాను కదా, నువ్వు మరీ శృతిమించి మాట్లాడుతున్నావు. నా భార్య గురించి నువ్వు ఇలా మాట్లాడడం నాకు నచ్చలేదు, ఇంకోసారి నా ముందు ఇలాంటి మాటలు మాట్లాడొద్దు అన్నాడు కౌశల్. అయ్యో లేదు సార్, భర్త రోజు తాగి వస్తాడు, అతను వచ్చే వరకు బయట ఇంకొక వ్యక్తి వెయిట్ చేస్తాడు, డౌట్ వస్తుందా రాదా? ఆడవాళ్ళని అలా చూస్తే ఎవరైనా అనుమానిస్తారు అన్నాడు నసుగుతూ. వినయ్ మాటలు కౌశల్ని ఆలోచనలో పడేశాయి. భర్త మనసులో అనుమానాన్ని ప్రవేశపెట్టాడు. ఆ రోజు కౌశల్ దాన్ని పెద్దగా పట్టించుకుపోకపోయినా ఇంటికొచ్చిన తర్వాత, మధ్యాహ్నం మన ఇంటి దగ్గర ఏదో బండి చాలాసేపు పార్క్ చేసి ఉంది అంటున్నారు, ఎవరొచ్చారు మన ఇంటికి? ఏదో స్పోర్ట్స్ బైక్ లాగా ఉంది, బాగుంది బైకు అంటున్నారు అన్నాడు. ఎవరన్నారు? మన ఇంటికి ఎవరూ రాలేదే. గుమ్మం ముందు ఏదైనా పార్క్ చేసి ఉందా? ఏమో నేను బయటికి వెళ్ళి కూడా చూడలేదు. ఏ పక్క వాళ్ళదన్నానేమో, మన ఇంటి ముందు పార్క్ చేశారేమో, లేకపోతే పక్క వాళ్ళ ఇంటికి వస్తూ ఇల్లు తెలియక పొరపాటున ఇక్కడ పార్క్ చేసి ఉండొచ్చు అంది తేలిగ్గా. దాన్ని అక్కడితో వదిలేసిన వినయ్ చూశాను అని చెప్పాడుగా, ఎవరో వచ్చారు అనే చిన్న అనుమానం అయితే అతని మనసులో మొదలైంది. తర్వాత రోజు కౌశల్ ఆఫీస్లో ఉండగా వినయ్ ఫైల్స్ తీసుకువెళ్ళి వేరే చోట ఇవ్వడానికి వెళ్ళి తిరిగి వచ్చిన వెంటనే వెళ్తుంటూనే లత సూపర్ మార్కెట్కి వెళ్ళడం చూశాడు. దాన్ని ఉపయోగించుకోవాలి అనుకున్నాడు. వచ్చిన వెంటనే, సార్ మేడం గారు ఎక్కడికి వెళ్తున్నారు? నేను పిలుద్దాం అనుకున్నాను, నేను చూసి పిలిచేలోపే వెళ్ళిపోయారు అన్నాడు.
ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడికి వెళ్ళదే అన్నాడు కౌశల్. ఏమో సార్, ఏదో కారులో వెళ్ళారు అన్నాడు. అవునా, వాళ్ళ డాడీ ఏమైనా వచ్చారేమో అన్నాడు. నేను ఎవరైనా ఫ్రెండ్స్ ఏమో అనుకున్నాను. ఆల్రెడీ మనసులో చిన్న అనుమానం ఉండడంతో పిఏ బయటికి వెళ్లే వరకు ఉండి వెళ్ళిన తర్వాత భార్యకు ఫోన్ చేశాడు. అది కూడా వినయ్ దృష్టిలో పడింది. వీడికి అనుమానం మొదలైంది, ఇక దానికి టార్చర్ అనుకున్నాడు. ఎక్కడున్నావు అన్నాడు కౌశల్. సూపర్ మార్కెట్లో ఉన్నాను, అయిపోవచ్చింది. మీరింటికి వస్తున్నారా అంది లత. ఎందుకంత కంగారు, నువ్వెవరితోటున్నావు అనలేదు, ఎక్కడున్నావు అని అడిగాను అన్నాడు కౌశల్. అదేంటి అలా అనేశారు? నేను మీరు ఇంటికి వచ్చారేమో తాళం తెచ్చేసుకున్నాను కదా అని అడిగాను అంది లత. ఏదైనా కవర్ చేయాలంటే మీ ఆడవాళ్లకు మించిన తెలివితేటలు ఇంకెవరికీ ఉండవు. దానికి తోడు నువ్వు పోలీసోడు కూతురువి, దేన్నైనా సరే నీకు అనుకూలంగా మార్చేసుకోగలవు అన్నాడు. కవర్ చేయడానికి ఏముంది, ఎప్పుడూ ఇదే తారీఖున నేను సూపర్ మార్కెట్కి వస్తాను కదా అంది లత. అవును, నీకు కలవటానికి తారీఖులు డేట్లు రోజులు ఉంటాయని నాకు తెలీదు, ఇప్పుడేగా తెలిసింది. ఇక నుండి ఈ తారీఖుని నువ్వు బయటికి వెళ్ళేవా గుర్తుపెట్టుకుంటానులే, ఎప్పుడు నిన్ను అడగను, ఇంటికి వచ్చినా కానీ నేను డిస్టర్బ్ చేయను అన్నాడు. ఏమైంది మీకు ఇలా మాట్లాడుతున్నారు? నేను సూపర్ మార్కెట్లో ఉన్నాను, కావాలంటే వీడియో కాల్ చేయండి అంది. ఓహో, ఈ మధ్య సూపర్ మార్కెట్లు కూడా ఇలాంటి మీటింగ్లకు అడ్డాలైపోయాయా? నువ్వు తలుచుకోవాలి కానీ దేన్నైనా నీకు అనుకూలంగా మార్చేసుకుంటావు అన్నాడు. రామా, ఏమైంది ఈరోజు మీకు? నేను దేన్ని నాకు అనుకూలంగా మార్చుకున్నాను? మీరు ఆ మాట పదే పదే చెప్తున్నారు. మీకు ఏదైనా అనుమానం ఉంటే రండి, నేను ఇప్పుడు ఇంటికి వస్తున్నాను, రండి మాట్లాడుకుందాం, ఫోన్లో కాదు. లేదంటే నేను ఇక్కడే వెయిట్ చేస్తూ ఉంటాను, రండి ఇద్దరు కలిసి వెళ్దాం, ఇక్కడ ఎవరున్నారో మీకు తెలుస్తుంది కదా అంది. నేను వచ్చే వరకు వాడిని ఉంచుతాను అంటే వస్తాను, నువ్వు ఉంచవుగా, ఇంకెందుకు, వెళ్ళు ఇంటికి అని కాలు కట్ చేసి రగిలిపోతూ కూర్చున్నాడు. సార్, ఈ ఫైల్ మీద మీ సంతకం కావాలి. ఏంటి సార్ అలా ఉన్నారు అన్నాడు వినయ్. ఎలా ఉన్నాను? బానే ఉన్నానే అన్నాడు కౌశల్. మీరు అనుకుంటున్నారు సార్ బానే ఉన్నానని, మీరు బాగాలేరు, ఒకసారి అద్దంలో చూసుకోండి, ఎంతో దిగులు బాధ ఉంది మీ ముఖంలో అన్నాడు. ఎందుకో మందు తాగాలనిపిస్తోంది అన్నాడు కౌశల్. ఇంకేంటి సార్ ఆలస్యం, పదండి, పర్మిషన్ పెట్టండి, నేనున్నానుగా, మీకు ఎంత తాగినా ఇంటి దగ్గర దింపుతాను తీసుకువెళ్ళి, బాధ పోవాలంటే కొంచెం మందు పడాలి సార్ అన్నాడు. ఈవేళ నువ్వు కూడా నాతో తాగుతాను అంటే వస్తాను అన్నాడు కౌశల్. సార్ నాకు అలవాటు లేదు. సరే సార్, మీరు అడిగారు కనుక మీతో పాటు నేను డ్రింక్ చేస్తాను, కానీ ఒకే పెగ్గు.
అన్నాడు. ఆ రోజు సాయంత్రం ఇద్దరూ బారుకు వెళ్ళారు. బారుకు వచ్చిన తర్వాత, సార్ నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక పెగ్గే తీసుకుంటాను, అందుకంటే తీసుకుంటే నాకు పడదు సార్. నేను మిమ్మల్ని తీసుకువెళ్ళడం కాదు, మీరే నన్ను తీసుకువెళ్లాల్సి వస్తుంది అన్నాడు నవ్వుతూ వినయ్. సరే నాకు కంపెనీ ఇవ్వు చాలు అన్నాడు కౌశల్. సార్ దానికైతే నేను ఎప్పుడూ రెడీనే సార్. మీరు కూడా మీ మనసులో ఉన్నది మేడం గారితో మాట్లాడాలంటే మరీ ఫుల్లుగా వద్దు సార్ అన్నాడు. ఏంటి నువ్వనేది అన్నాడు కౌశల్. నాకు తెలుసు సార్, భార్యని అలా చూసినవాడు ఎవరైనా చేసే పనిదే. నాకు మేడం చూసిన వెంటనే అర్థమైంది, మీరు లేటుగా తెలుసుకున్నారంతే. అందుకే మీరు వెళ్ళి మేడంతో మీ మనసులో ఉన్నదంతా మాట్లాడేలాగా తాగండి. ఫుల్లుగా తాగితే మీరు మాట్లాడలేరు, వెళ్ళి పడుకుంటారంతే అన్నాడు. మాట్లాడకుండా గ్లాసులో పోసుకుని తాగుతున్నాడు. ఒక రకంగా కూడా ఆవిడ స్వేచ్ఛగా తిరగడానికి కారణం అదే. మీరు నైట్ ఫుల్గా మందేసి పడుకోవడం, ఉదయం టిఫిన్ చేసి ఆఫీస్కి వచ్చేయడం, దాంతో పగలైనా రాత్రైనా ఆవిడిష్టం అన్నాడు వినయ్ రెచ్చగొడుతూ. వినయ్ మాటలు అతని కోపాన్ని రెట్టింపు చేస్తున్నాయి. వినయ్ భార్య గురించి తప్పుగా మాట్లాడినా కోపం అనిపించినా అదంతా నిజమే అనిపిస్తోంది. అవును, స్పృహ కోల్పోకుండా తాగితేనే నా మనసులో ఉన్నది చెప్పగలను. తాగి మిగిలిన బాటిల్ని ఇదిగో నువ్వు అన్నది నిజమే, దాన్ని అడగాల్సిన మాటలన్నీ అడిగాక అప్పుడు తాగుతాను, ఇది నువ్వు పట్టుకో అని వినయ్కిచ్చాడు బాటిల్ని. ఇంటికి తీసుకువెళ్ళి గుమ్మంలో నుండే, సార్ నేను లోపలికి వస్తే మేడం నన్ను తిడతారు, నేనే తాగించానని, మీరే వెళ్ళిపోండి. మీ గురించి మీరు తాగి వచ్చినప్పుడల్లా రోజు తిట్లు కాస్తున్నాను నేను. నేను అవన్నీ పట్టించుకోనులేండి, కానీ ఎందుకు ఈరోజు బాగానే ఉన్నారుగా, మీరే లోపలికి వెళ్ళండి అని వెనక్కి వచ్చేశాడు వినయ్. వెళ్ళి డోరు బెల్ల కొట్టాడు కౌశల్. వినయ్ అక్కడే నిలబడ్డాడు. తలుపు తీసిన లత కౌశల్ని చూసి, ఏంటి మళ్ళీ తాగొచ్చారా అంది. లతాని గెంటుకుని లోపలికి వెళ్తూ, పెంద్రాడి ఇంటికి వచ్చినప్పుడు తాగి వచ్చారా అని కాదు అడగాల్సింది, తొందరగా వచ్చానుగా అది పట్టించుకోవే, నేను తొందరగా రావడం నీకు ఇష్టం ఉండదా అన్నాడు. మాటలు బయటకు వినపడుతున్నాయి. వినయ్ సంతోషం రెట్టింపు అయిపోతుంది. ఆ బాటిల్ ఇవ్వకుండా పట్టుకుని వెళ్ళిపోయి తన రూమ్లో కూర్చుని ఆ బాటిల్ తాగుతూ ఎంజాయ్ చేస్తున్నాడు. నాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఈ పాటికి తెలిసి ఉంటుంది, ఇంకా చూపిస్తాను నరకం. మంచిగా చెప్పాను, వినలేదు కదా, మొండికేశావు, పోనీలే అని వదిలేసేవాణ్ణి. పోలీస్ స్టేషన్కి పంపించి కొట్టిస్తావా? నువ్వు ఇంతకు పదింతలు బాధపడాలి. నేనున్నాను కదా డార్లింగ్ నిన్ను బాధపెట్టడానికి. మందు బాటిల్ చూస్తూ లతాతో మాట్లాడినట్టు మాట్లాడుకుంటున్నాడు. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ. Thank you.